హాయ్ ఫ్రెండ్స్, మరణం కూడా ఎన్నటికీ తాకలేని ఏడుగురు అద్భుత యోధులు ఈ భూమిపై ఉన్నారని మీకు తెలుసా? అసలు ఎవరు ఈ చిరంజీవులు? వారి అమరత్వం వెనుక దాగి ఉన్న రహస్యమేంటి? వాళ్ళు ఇప్పటికీ జీవించే ఉన్నారా? ఒకవేళ ఉంటే ఈ కలియుగంలో ఎక్కడ నివసిస్తున్నారు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను మీ Vikram temple traveler. ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. మొదటి చిరంజీవి భగవాన్ పరశురాముడు. శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారం. గొడ్డలిని ఆయుధంగా ధరించి దుర్మార్గపు క్షత్రియుల నుండి భూమిని ఇరవై ఒక్కసార్లు కాపాడిన మహాయోధుడు. అన్యాయాన్ని, అరాచకత్వాన్ని అంతం చేయడానికి తన జీవితాన్ని అంకితం చేసినందుకు Mahadev ఆయనకు చిరంజీవిత్వాన్ని ప్రసాదించాడు. నేటికీ ఆయన మహేంద్రగిరి పర్వతాలపై తపస్సులో ఉన్నారని నమ్ముతారు. నెంబర్ టూ, అశ్వత్థామ. ద్రోణాచార్యుడి కుమారుడు, అత్యంత శక్తివంతుడైన యోధుడు. కాని పాండవ వంశాన్ని నాశనం చేయడానికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినందుకు శ్రీకృష్ణుడు అశ్వత్థామను శపించాడు. నీకు మరణం లభించదు, యుగ యుగాలపాటు ఈ భూమిపై బాధతో తిరుగుతూ ఉంటావు. నుదుటిపై మణి తీసెయ్యగా మిగిలిన గాయంతో ఇప్పటికీ మధ్యప్రదేశ్లోని అసీర్గఢ కోటలో ఆయన తిరుగుతున్నారని స్థానికులు చెబుతుంటారు. మూడవ చిరంజీవి కృపాచార్యుడు. ధర్మానికి మరియు నీతికి కట్టుబడిన గొప్ప ఆచార్యుడు. ఇక నాలుగవ చిరంజీవి మహర్షి వేదవ్యాసుడు. సనాతన ధర్మంలోని వేదాలను విభజించి మహాభారతాన్ని లోకానికి అందించిన మహాజ్ఞాని. ఆయన తన జ్ఞానంతో నేటికీ మన మధ్యే అదృశ్య రూపంలో ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. ఐదవ చిరంజీవి బలిచక్రవర్తి. రాక్షస రాజైనప్పటికీ ఇచ్చిన మాట కోసం తన్ను తాను వామనుడికి సమర్పించుకున్న దానశీలి. ఆయన త్యాగానికి మెచ్చిన విష్ణువు ఆయనను పాతాళలోకానికి రాజుగా చేసి చిరంజీవిగా మార్చాడు. ఆరవ చిరంజీవి విభీషణుడు. రావణుడి తమ్ముడైనప్పటికీ సత్యం వైపే నిలబడి శ్రీరాముడిని శరణు వేడిన ధర్మమూర్తి. ఆయన భక్తికి ప్రసన్నుడైన రాముడు అమరత్వాన్ని వరంగా ఇచ్చాడు. చివరిగా ఏడవ చిరంజీవి వీర హనుమంతుడు. కలియుగంలో భక్తులను రక్షించడానికి సీతామాత మరియు శ్రీరాముడి ఆజ్ఞ మేరకు ఈ భూమిపైనే ఉన్న సాక్షాత్తు దైవం. ఎక్కడ రామనామస్మరణ జరుగుతుందో అక్కడ హనుమ తక్షణమే ప్రత్యక్షమవుతాడు, భక్తుల కష్టాలను తీరుస్తాడు.
మరణం లేని ఈ ఏడుగురు యోధుల గురించి విన్నారు కదా. వీరిలో మీకు బాగా నచ్చిన చిరంజీవి ఎవరో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆలయ రహస్యాల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ Vikram temple traveller.
The legends that never die.